తనంత తానుగా ఈ దేహము నేను కాదని వదిలిపెట్టాడు వదిలిపెట్టి విష్ణు విమానమునందు ప్రవేశించాడు ప్రవేశిస్తే అది లోకములను దాటి వెళ్ళిపోతోంది ఆశ్చర్యకరంగా లోకాల నుండి వంకా చూస్తున్నాడు ఆ పితృలోకం యమలోకం స్వర్గలోకం సత్యలోకం తపోలోకం జనోలోకం అన్ని దాటి వెళ్ళిపోతోంది ఆ విమానం వెళ్ళిపోతుంటే ఒక్కసారా విమానంలో కూర్చుని అనుకున్నాడు ఓహోహో ఏమి లోకాలరా ఇంత మంది ఇన్ని బాధలు పొంది మళ్ళీ పుణ్యాలు పొంది పుణ్యాలు అయిపోయిన తర్వాత కింద పడిపోయి ఇంత అల్లర్లు పడిపోతున్నారు ఐదు నెలలు నేను ఇంత తపస్సు చేస్తే మా స్వామి నాకు ఇటువంటి స్థితి ఇచ్చారు పెద్ద పదవి పెద్ద పదవి అంటే ఏమో అనుకున్నాను ఇప్పుడు తెలుస్తోంది సప్తర్షుడు కశ్యపుడు ధర్మము అగ్నిహోత్రము చక్రము తిరుగుతున్న మండలానికి నేను ధృవస్తంభమునై వెలుగొందబోతున్నాను ఇంత మంది నా చుట్టూ తిరుగుతూ ప్రదక్షిణం జరుగుతుంటుంది నేను నిరంతరము విష్ణులోక దర్శనం చేస్తూ ఉంటాను అదృష్టం రా అనుకుని ఈ అదృష్టానికి ఎవరు కారణము అని ఆలోచించి అసలు నిజానికి నాకు అనిపిస్తుంది ఈ ధ్రువోపాఖ్యానాన్ని స్టూడెంట్స్ వినాలి పిల్లలు వినాలి వింటే వాళ్ళకి అర్థం అవుతుంది జీవితంలో ఎలా ప్రవర్తించాలో పెద్దలు వినాలి ఎలా పిల్లల పట్ల ప్రవర్తించాలో తెలుస్తుంది సమాజంలో పెద్దలు వినాలి గురువులు ఎలా సమాజాన్ని మార్చుకోవాలో తెలుస్తుంది ఆలకులు వినాలి తమ క్రోధాన్ని ఎలా నిగ్రహించుకోవాలో తెలుస్తుంది ధ్రువోపాఖ్యానంలో లేనిదేమిటి పరమేశ్వరుడు యొక్క వాత్సల్యము తెలుస్తుంది ఐదేళ్ల పిల్లవాడి తపస్సుకి నోటితో చెప్పని పదవిని తాను ఎలా అనుగ్రహించాడో తెలుసుకోవడానికి ఇంత గొప్పది ధ్రువోపాఖ్యానం తిరిగి అంతఃపురానికి వెళ్ళిపోయాడు కుబేరుడు వచ్చాడు నేను చాలా సంతోషిస్తున్నానయ్యా నీకు ఎంతో కోపం వచ్చిందిట ఎందరో కొన్ని వేల యక్షుల్ని సంహరించావుట అంత క్రోధముతో ఉండగా మా వారలు నీ మీద కలిగపడుతుండగా తాతగారు వచ్చి ఇంకా యుద్ధం చేయకన్నట చెప్పొచ్చావులే తాత అవతల బాబు నువ్వు యుద్ధం చేయలేదుట నరనారాయణాస్త్రం తెలిసిన వీలేదుట మా తాతగారు చెప్పావని వెళ్ళిపోయారట శాభాష్ నీలాంటి పిల్లాన్ని చూస్తే నాకు మక్కువగా ఉంది ఏది నీకేం వరం కావాలో కోరుకో నువ్వు కోరుకున్నటువంటి వరాన్ని నీకు ఇచ్చేస్తానన్నాడు అంటే అప్పుడు ఆయన అన్నాడు అప్పుడప్పుడు నా బుద్ధిలో చిన్న వైకలభ్యం చిన్న కోపం వచ్చింది ఇదండి కోరుకోవలసింది దిద్దుబాటు నడగాలి ఇది ఎందుకు వచ్చింది ఈ కోపం వచ్చింది అన్నంతసేపు ఎవరినో చంపేద్దామన్నంతసేపు నా మనస్సు ఈశ్వరుడి పాదాలు వదిలేసినట్లే కదా ఇలా పట్టుకుంటే అన్ని వరాలు ఇచ్చిన వాడిని వదిలేసి ఊరి మీద పడి చంపడం ఏంటి ఎంత పాపపు పని చేశాను అందుకని కుబేరా నువ్వు నాకు వరం ఇస్తే ఏ వరం ఇస్తావో తెలుసా నా బుద్ధి రాత్రనక పగలనక ఏ కాలమునందు కూడా భగవంతుని పాదార విందముల నుండి విస్మరణము లేని నామము చెబుతూ తరించిపోయేటటువంటి భక్తి నాకు నిర్వే నిర్హేతుకముగా నీ వరము చేతక టార్చింపబడుగా అని అడిగాడు అడిగితే ఎటువంటి వరం కోరుకున్నావురా నాయన నీకు అన్నాడు కుబేరుడు దాంతో ధ్రుడు అపారమైన భక్తి సంపన్నుడైపోయాడు రాజ్యాన్ని పరిపాలించాడు కుమారుడికి పత్తాభిషేకం చేశాడు వృద్ధుడైపోయాడు బదరికాశ్రమాన్ని చేరాడు అందుకే జీవితంలో బదరి వెళ్ళండి అంటారు అక్కడ ఎన్ని జరిగాయో ఆ బదరి వెళ్లి బదరికాశ్రమంలో కూర్చుని తపస్సు చేశాడు తపస్సు చేస్తుంటే ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది ఎవరి జీవితాల్లోనూ బహుశా ఇలా జరుగుతాయని నేను అనుకోను ఒక చిత్ర విచిత్రమైనటువంటి విమానం ఒకటి వచ్చి ఆ పర్వత శిఖరం మీద దిగింది అందులోంచి ఇద్దరు పురుషులు నడిచి వచ్చారు వాళ్ళు నీలమేఘము వంటి శరీరము కలిగిన వాళ్ళై శంఖ చక్ర గదాపద్మములను పట్టుకొని తాను ఐదవ ఏట చూసిన శ్రీమన్నారాయణుడు ఎలా ఉంటాడో అటువంటి స్వరూపాలతో ఇద్దరు నడిచొచ్చారు నడిచొస్తే ధ్రువుడు చూసి లేచి వాళ్ళకి నమస్కరించి ఆశ్చర్యపోతూ మీరెవరు ఎందుకొచ్చారు అని అడిగాడు అడిగితే వాళ్ళన్నారు ఓ నృపా నీకు భద్రమగు నొప్పగుచున్న మదీయవాక్యముల్ వీనుల ఎందు జన్పుము వివేకముతో ఐదేండ్ల నాడు మేధా మేధానిధివై ఒదత్త తపోవ్రత నిష్ట చేత తేజోనయచాలివైన మధుసూధన తృప్తి వహింప చేయవే మర్చిపోయావా ఐదేళ్ల నాడు తపస్సు చేశావు ఆనాడు స్వామి వరం ఇచ్చారు కొంతకాలం పరిపాలన చెయ్యి శరీరము పడిపోయిన తరువాత నిన్ను మండలానికి తీసుకెడతానని చెప్పారు నీకంత పెద్ద పదవినిస్తానన్నారు ఇప్పుడు శరీరము పడిపోవడం అన్నది ఎవరికైనా తప్పదు నీ శరీరము పడిపోయేటటువంటి రోజు వచ్చింది ఇప్పుడు నిన్ను మేము ధ్రువ మండలానికి తీసుకెళ్ళాలి అందుకని స్వామి నీ కోసం విమానం పంపారు మేం విష్ణు పార్షదులు మీరు విజయం చేసి విమానం ఎక్కండి మేము స్వాగతం పలకడానికి వచ్చామన్నారు ఆశ్చర్యపోతే మృత్యు వచ్చి ఇన్ని కోట్ల మందిని భయపడతాం స్వామి అనుగ్రహం ఉన్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో చూడండి శరీరాన్ని తీయడమా అని చిరస్సు ఉంచి నిలబడిందిట తనే శరీరాన్ని వదిలిపెట్టాడు జ్ఞానియే ఎలా మృత్యువు శిరస్సు మీద తన పాదము పెట్టి విమానంలోకి ఎక్కా ధ్రువుడు ఇది ఎవరన్నా సాధించారండి జీవితంలో ఇది ఒక రమణులు సాధించిన దానికి పురాణ వాక్యంగా తీసుకొస్తున్నారు వ్యాస భగవానుడు శిరస్సు ఉంచి మృత్యువు నిలబడితే తని తల మీద తన కాలు పెట్టారు అంటే తనంత తానుగా ఈ దేహము నేను కాదని వదిలిపెట్టాడు వదిలిపెట్టి విష్ణు విమానమునందు ప్రవేశించాడు ప్రవేశిస్తే అది లోకములను దాటి వెళ్ళిపోతోంది ఆశ్చర్యకరంగా లోకాలన్నింటి వంకా చూస్తున్నాడు ఆ పితృలోకం యమలోకం స్వర్గలోకం సత్యలోకం తపోలోకం జనోలోకం అన్ని దాటి వెళ్ళిపోతోంది ఆ విమానం వెళ్ళిపోతుంటే ఒక్కసార విమానంలో కూర్చుని అనుకున్నాడు ఓహోహో ఏమి లోకాలరా ఇంతమంది ఇన్ని బాధలు పొంది మళ్ళీ పుణ్యాలు పొంది పుణ్యాలు అయిపోయిన తర్వాత కింద పడిపోయి ఇంత అల్లర్లు పడిపోతున్నారు ఐదు నెలలు నేను ఇంత తపస్సు చేస్తే మా స్వామి నాకు ఇటువంటి స్థితి ఇచ్చారు పెద్ద పదవి పెద్ద పదవి అంటే ఏమో అనుకున్నాను ఇప్పుడు తెలుస్తోంది సప్తర్షులు కశ్యపుడు ధర్మము అగ్నిహోత్రము చక్రము తిరుగుతున్న మండలానికి నేను ధ్రువ స్తంభమునై వెలుగొందబోతున్నాను ఇంత మంది నా చుట్టూ తిరుగుతూ ప్రదక్షిణం జరుగుతుంటుంది నేను నిరంతరము విష్ణులోక దర్శనం చేస్తుంటాను ఏమదృష్టం రా అనుకుని ఈ అదృష్టానికి ఎవరు కారణము అని ఆలోచించారు మా అమ్మ ఆనాడు తిడితే తిట్టింది లేరా పిన్ని కాస్త పెరుగు అంది అని నేను మాట్లాడతానులే పిన్నితో నేను మాట్లాడతానులే మీ నాన్నతో అని ఉండి ఉంటే నేను ఇవాళ ఈ స్థితి పొందను మా అమ్మ నీ తాత పొందినట్టు నువ్వెందుకు పొందలేవు పో నారాయణుడి తపస్సు కంది మా అమ్మ మాట నన్ను స్థితికి తీసుకెళ్ళింది కానీ ఆ పిచ్చి తల్లి ఎక్కడుందో అనుకున్నాడు మనసులో అనుకునేటప్పటికీ పార్షదులు గ్రహించారు ఈ స్థితికి తీసుకొచ్చింది కాబట్టే శ్రీ మహావిష్ణువు నీకన్నా ముందు ఆవిడ విమానం నడపమని చెప్పారు కిటికీలోంచి బయటికి చూడన్నారు కిటికీలోంచి చూశాడు ముందు విమానంలో దే దే దివ్యమైనటువంటి తేజోవిరాజిత అయి సు సు సునీతి వెళ్ళిపోతుంది విమానంలో ఆవిడ శ్రీమన్నారాయణుడిలోకి వెళ్ళిపోయింది ధ్రువుడు ధ్రువమండలమునకు చేరుకొని తదనంతరము స్వామివారిలోకి లీనమైపోయి పరబ్రహ్మము యొక్క సాయుధ్య మోక్షమును పొందాడు ఇంతటి అద్భుతమైనటువంటి ఈ ధ్రువోపాఖ్యానము పోతన గారు అన్నారు ఎగ్జాక్ట్ ట్రాన్స్లేషన్ చేస్తూ సంస్క్రిత్ నుంచి మహిత సత్పురుష సమ్మతంబును ధన్యంబు సర్గప్రదంబు యశస్కరంబు ఇన్ని మాటలు వేయండి ఫలస్థుతికి ఎన్ని వేసేశారో చూడండి ధ్రువోపాఖ్యానానికి యశస్కరంబు ఆయుష్కరంబు పుణ్యప్రదాయకమును మంగళకరంబు అఘమర్షణంబు సౌమనస్యంబు ప్రశంసోగ్యము పాప నివారణము ధ్రువపద ప్రాపకంబు ఎవరు ద్వాదశి నాడు చేతులొగ్గి నమస్కరిస్తూ అనుమానం లేకుండా వింటున్నారో వాళ్ళు కూడా ధ్రువదాన్ని చేరుతారన్నారు అటువంటి ధ్రువపద ప్రాపకంబునయ్యొప్పు ఈ వ్యాఖ్యానంబు తగ నీకు నిరింగించితి దీని నెవ్వడేని తిగుట శ్రద్ధాగరిష్ఠుడై తీర్థ పాద చరణ సరస దూ భవ్య చరిత దినాంత ప్రభాత వేళలను ఒక దేవాలయం సమీపంలో కూర్చుని దిన ప్రారంభమునందు కాని అసుర సంధ్య వేళ ఎందు కాని ధ్రువోపాక్యాన్ని చెప్పడం ప్రారంభం చేస్తే చేతులుగ్గి నమస్కరిస్తూ అనుమానం లేకుండా పరమ భక్తితో ఎవరు వింటున్నారో విశేషించి సినీవాలి సినీవాలి అంటే అమావాస్య అమావాస్య నాడు కానీ పూర్ణిమలందు పౌర్ణమి నాడు విన్నా మరియు ద్వాదశిని ద్వాదశి తిథి ఉన్నప్పుడు విన్నా ఇవాళ ఉంది ద్వాదశి భీష్మే కాలుసు పక్క ద్వాదశి ద్వాదశిని పద్మబాంధవ అసరమున ఒక భానువారం నాడు అలా విన్నా శ్రవణ నక్షత్రమున శ్రవణం నక్షత్రం ఉండగా విన్నా దినక్షయమునందు దినక్షయం అంటే తిథితో ప్రారంభమై తిథితో అంతరం అవ్వాలి రోజు దినక్షయమునందు వరగ సంక్రమణ వ్యతి పాతలందు సంక్రమణం జరుగుతున్నప్పుడు విన్న సబల భక్తిని వినువట్టి సజ్జనకును సజ్జను సజ్జనునకును ఎవరైతే అలా పరమ భక్తితో దీన్ని వింటున్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఉత్తర క్షణం అప్పుడే అక్కడే సజ్జో జాతం సజ్జో జాతా జాత భో నమ భవే భవే నాతి భవే భవస్వమాన్ భవోద్భవా జనమ అని అప్పుడే ఆ క్షణంలోనే పాపనాశనము జరిగి శ్రీమన్నారాయణుని యొక్క అనుగ్రహము వారికి కటాక్షింపబడుతోంది ఆ కారణము చేత జీవితము కృష్ణ భక్తిలోకి మారి వారి జీవితాలు తరిస్తాయి ఒకవేళ అల్పాయుర్దాయంతో మృత్యువు తరువుకొస్తుంటే మృత్యువు ఆగి ఆయుర్దాయము కలుగుతుంది గ్రహముల వలన ఉద్రిక్తమైన ఫలితములు రాబోతుంటే అటువంటి ఫలితములు ఆగి శుభములను పొందుతారు యశస్కరంబు కీర్తినిస్తుంది ఇటువంటి పరమ పావనమైన ఆఖ్యానమును భాగవతమనందు వ్యాసుడు రచించగా మన అదృష్టం పోతనామాచుల వారు ఆంధ్రీకరిస్తే ఇంతమంది భాగవతుల సమక్షంలో ధ్రువోపాఖ్యానాన్ని ద్వాదశి నాడు అసుర సంజ వేళ చెప్పుకునే అదృష్టాన్ని వినే భాగ్యాన్ని మీకు స్వామి కటాక్షించాడు